గెలిపిద్దాం, గెలిపిద్దాం. బ్యాటు గుర్తుకే
దన దన డప్పుల్ల సప్పుళ్ళు చూడు, జన జన జనక జాతరను చూడు.
దన దన డప్పుల్లా సప్పుళ్ళు చూడు, జన జన జజ్జనక జాతరను చూడు.
నాగుల మల్యాల నడకలను చూడు, రాగల తుఫాను సునామీ చూడు.
నాగుల మల్యాల నడకలను చూడు, రాగల తుఫాను సునామీ చూడు.
నన్న లెక్కలు సరి చూడగా ఊరంతా వాడంతా జరిగింది వేడుక. నన్న లెక్కలు సరి చూడగా అరే దన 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 దన.
దన దన డప్పుల్లా సప్పుళ్ళు చూడు, జన జన జజ్జనక జాతరను చూడు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. బ్యాటు గుర్తుకే.
ఓకే, గుమ్నూరు గ్రామ పంచాయతీ ప్రజలకు ముందుగా అందరికీ నమస్కారము. మేము అనగా చిందం స్వరూప శ్రీనివాస్ గారులము. గుమ్నూరు గ్రామ పంచాయతీ నుండి జనరల్లో నామినేషన్ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాము. మేము కొన్ని సేవా దృక్పథాలను, ఆలోచన విధానాలను చేద్దామనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగినది. ఈ అనేది మేము కొన్ని ఏళ్ళ నుండి అనుకుంటూనే ఉన్నాము. ఎప్పుడైతే అవకాశం వస్తుందో మేము అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్స్ కానీ చేద్దామనే ఆలోచనతో ఉన్నాము. మాకు ముగ్గురు పిల్లలు ఉండడంతో మేము మైనస్గా ఉండి ఈ అక్కడ ఇక్కడ సేవా కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమాల్లో మేము చేసినాము. అది మాకు పేరు ఊరు లేకుండా ఉన్నది. అదే ఇప్పుడు ముగ్గురు పిల్లల నిబంధన తీయడం వలన మేము గ్రామంలో జనరల్ రావడము, మేము నామినేషన్ చేయడము, మాకు ఎన్నికల కమిషన్ వారు బ్యాట్ గుర్తు కేటాయించడము, దీనితోని మేము ఎలక్షన్లో ముందుకు పోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటిదంటే ఎంతోమంది పాలకులు వచ్చినారు, ఎంతోమంది మేధావులు కూడా ఇక్కడ ఉన్నారు. కాకపోతే దాన్ని ఆచరణ విధానము చేసే దానిలో చాలా వెనుకబడి తత్వము జరిగినది. దాన్ని నేను కొద్దిగా ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనతో రావడం జరిగినది. నాకు నా పర్సనల్గానైతే నాకు ఉద్యోగం ఉన్నది. మా మేడం కూడా లయన్స్ క్లబ్, సింగరేణి సేవా సమితి అన్ని దానిలో వాళ్ళు ఉన్నారు. పిల్లలు మా అమ్మాయి కానీ అల్లుడు కానీ డాక్టర్ పొజిషన్లో ఉన్నారు. మా ఇంకో అమ్మాయి ఇంజనీర్ పొజిషన్లో ఉన్నది. ఇదేదో సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు ఎలాంటిది అది లేదు. నేనే ఒక సేవా కార్యక్రమం ద్వారా బయటికి రావడం జరుగుతుంది. దీనికి నా ఎజెండాగా ఈ గ్రామానికి ఒక నాలుగైదు మెయిన్ పాయింట్లు తీసుకొచ్చేసి ఖచ్చితంగా ఇవి నెరవేర్చకుంటే నేను దానికి అయ్యే ఖర్చు నేను టోటల్గా వేసుకున్నాను ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది నా ఉద్దేశంలో. ఆ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది మీరు నన్ను గెలిపించిన తర్వాత అవి చేయకుంటే ఆ చెక్ రూపకంగా ఇస్తా, అది మీరు డిపాజిట్ చేసుకోండి, అదే డబ్బులు తీసుకొచ్చి ప్రతి ఉన్న వార్డు మెంబర్స్ ఉండాలి. మనకు ఇప్పుడు మెయిన్గా ఏంటంటే వార్డు మెంబర్స్, ప్రజలు వీళ్ళందరూ దాన్ని రిలీజ్ చేసుకొని అది గ్రామాభివృద్ధికి ఉపయోగించుకునే విధంగా మీరు చేయండి. నా ఎజెండా ఏమిటి అంటే ఈ ఊర్లో మెయిన్గా వృద్ధులు, యువకులు ఎంతోమంది వాటర్ లేక ఎంతో సమస్య ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఉన్న రా వాటర్ తాగడం వలన వాళ్ళ కిడ్నీ చాలా చాలా రోగాలు, దానిలో బాడీలో స్కేల్ జామ్ అయ్యి ఎన్నో రోగాలకు గురి అవుతూ వాళ్ళకి అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ గ్రామ పంచాయతీ తరఫున మా నాన్న పేరు మీద ఏర్పాటు చేస్తాను. రెండవది, ఇక్కడ ఉన్న పిల్లలు చదువుకుందాము చేద్దామంటే వాళ్ళకు సరైన సౌకర్యాలు లేక, ఒక సిగ్నల్ లేక, ఒక న్యూస్ పేపర్ లేక, ఒక గ్రంథాలయం అనేది లేక వాళ్ళు చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. స్కూల్కి పోయి రావడము, రోడ్ల మీద తిరగడము, ఇవన్నీ మనం వాళ్ళకి ఏర్పాటు చేసినట్లయితే దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఎంతో డెవలప్ కావడానికి ఉన్నది. తండ్రి వ్యవసాయం చేసిందంటే కొడుకు కలెక్టర్ కావాలనే ఆశయంతోనే ఉంటారు. కాకపోతే అలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ లేవు. అది ఖచ్చితంగా నెరవేరుస్తాము. నేను ఖచ్చితంగా ప్రతి దానిలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకొకటి మెయిన్గా ఉండే సమస్య ఏంటిది అంటే రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత పారిశుద్ధ్యం అనేది, లైటింగ్ అనేది అసలు పూర్వ వ్యవస్థలో ఉన్నది. వాటిని ఖచ్చితంగా నా వంతు కృషిగా మీ అందరినీ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇది ఒక రెండు నెలల లోపలనే దీన్ని చేసి చూపిస్తానని నేను హామీ ఇస్తున్నాను. ఇంకొకటి మెయిన్గా ఏమిటి అంటే చదువుకున్న వాళ్ళకి వాళ్ళు ప్రోత్సహించాలి వాళ్ళను. ఆ చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా టెన్త్లో టాపర్గా వచ్చిన వాళ్ళకి నా ఓన్గా పదివేల రూపాయలు నజరానా వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానితో వాళ్ళు డెవలప్గా నాకు రావాలనే కాన్సెప్ట్తో ఒకరు కాదు, అది గ్రోతింగ్ గ్రోతింగ్ పది మంది దాకా వెళ్ళిపోతారు. ఇంకొకటి చాలామంది ఇక్కడ నుండి మనకు మంత్రి పోయి హాస్పిటల్ అది ఇది అని చాలా ప్రాబ్లం ఉన్నాయి. మాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, సేవా సమితి వాళ్ళు కావచ్చు, నెలకు రెండు సార్లు ఖచ్చితంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తా, ఖచ్చితమైన రోగ నిర్ధారణ అయ్యే విధంగా చేస్తాను. దానికి సంబంధించింది ఏమైనా ఉంటే పై హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. గవర్నమెంట్ నుండి మనకు ఉన్నది ఫెసిలిటీ ఉన్నది, బస్తీ దవాఖానా అనేది ఉన్నది. ఖచ్చితంగా మూడు గ్రామాలు ఉన్నాయి. ఈ ఆమ్లెట్ గ్రామాలలో ఎక్కడో కాడ ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలను తీర్చడానికి అది కృషి చేస్తాము. ఇంకొకటి పేద ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా నా వంతు మా నాన్న పేరు మీద వాళ్ళకు పెళ్లి ఖర్చు కింద ఒక ఐదు వేల రూపాయలు గిఫ్ట్ కింద ఇస్తాను. ఇంకొకటి మనకు ఏదైనా పని అనేది విడిచిపెట్టిపోయి మంథని పోయి పొద్దున్న దాకా అక్కడ ఉండి వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. దీనికి గాను ఇక్కడ గ్రూప్ మహిళలు ఉంటారు, వాళ్ళు ఒక రోజు పని ఇడిచిపెట్టుకున్నామంటే ఒక నాలుగైదు వందలు లాస్ అవుతుంది. ఇక్కడనే మినీ ఏటీఎం కానీ మినీ బ్యాంక్ కానీ నెలకు రెండు సార్లు ఏర్పాటు చేసుకొని వాళ్ళ మనీ ట్రాన్సాక్షన్స్ అంతా ఇక్కడ జరిగే విధంగా చూస్తాను. ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే ఏ సరుకు కొనుక్కోవాలన్నా మంతిని పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి తగ్గట్టు మొబైల్ కిరాణం అనేది ఉంటుంది. నెలకొకసారి తీసుకొచ్చి ఇక్కడ పెడితే గుండు పిన్ను నుంచి మొదలుకుంటే ఇంకా పెద్ద వస్తువు మన ఇంట్లో ప్రతి వస్తువు ఏది ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తే మనకు టైం సేవ్ అవుతుంది, మీరు ఎర్నింగ్ చేసుకుంటారు. ఇంకొకటి మహిళలు కూడా పోతుందాకా కష్టం చేస్తారు, కొంతమంది పోలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకి ఇక్కడ కుట్టు మిషన్ కావచ్చు, ఎంబ్రాయిడింగ్ కావచ్చు, తర్వాత కుటీర పరిశ్రమ లాంటిది అంటే పేపర్ ప్లేట్లు, ఐస్ క్రీమ్ ప్లేట్లు ఇవన్నీ తయారు చేయడానికి ఇక్కడ మనం ఒక ఇండస్ట్రీ లాంటిది ఏర్పాటు చేసుకుందాము. ఈ ఈ విధంగా గ్రామాభివృద్ధి అనేది దినదినంగా వెళ్ళిపోదాము. ఇది ఈ కార్యక్రమం అనేది ఓన్లీ టూ ఇయర్స్ వరకు మాత్రమే. తర్వాత ఎజెండా ఏముంటుంది అన్నది మనం అందరం చూద్దాము. నాకు ఈ గెలుపు మీరు నన్ను గెలిపించినట్లయితే ఇది మీకు ఒక రెండు సంవత్సరాలలో గ్రామంలో ప్రతి పని చేయకుంటే మీరు నిలదీసే హక్కు మీకు ఇస్తాను. ఈ విధంగా ఉన్నది కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించండి, ఓటేయండి. దానికి మీకు అందరికీ పదే పదే నమస్కారం చేస్తూ బ్యాటు గుర్తుపై ఓటేయండి, మమ్మల్ని దీవించండి, మీ అభివృద్ధిని అడగండి. ఒకవేళ నేను ఇచ్చిన హామీలను రెండు సంవత్సరాల్లో పూర్తి చేయనట్లయితే నేను ఏ రోజైతే నన్ను గెలిపిస్తారో ఆ డేట్ నుండి టూ ఇయర్స్ డేట్ పెట్టండి. నేను ఇప్పుడే మీ ముందు ఒకటి కాగితం పెట్టి రాజీనామా ఇస్తా. ఆ డేట్ వరకు కానట్లయితే ఆ కాగితాన్ని మీరే బహిర్గతంగా చేసి దాన్ని మీరు ఆచరణలో తీసుకురావాలని కోరుకుంటాను.